ఈరోజైతే నేను ఎండ్రాయిలు, కోడిగుడ్లు, ములక్కాడ కర్రీ అయితే వండుతున్నానండి. అందులోకి మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ముందు బాండీ పెట్టేసి కొంచెం ఆయిల్ పోసుకొని, కొంచెం పసుపు పోసుకొని గుడ్లు అయితే వేపేసుకోవాలి. ఆ వేపేసుకున్నాక పక్కన పెట్టేసుకొని అందులోనే ఎండ్రాయిలు శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగేసుకోవాలండి. అవి శుభ్రంగా బాగా కడుక్కోవాలండి, ఎందుకంటే కొంచెం మట్టిగా ఉంటాయి కదా, బాగా కడుక్కోవాలి. అవి కూడా వేపేసుకున్నాక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని కొంచెం బాగా వేసుకోవాలి, బాగా వేపేసుకోవాలి. వేపేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని టమాటా మెత్తబడేదాకా కూడా మగ్గ పెట్టేసుకోవాలి. తర్వాత ములక్కాయలు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. అది కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూను కారం వేసేసుకోవాలి. కారం వేసేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా ముఖ్యమండి మాకు అయితేనే. ఇప్పుడైతే కోడిగుడ్లు కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుద్దండి అంతే. మా వంట అయితే అయిపోయిందండి. లాస్ట్ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మాకు కరెంట్ లేదండి, ఇప్పుడు మీకు చెప్తున్నప్పుడే కరెంట్ కూడా వచ్చేసింది. Bye bye.